Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇంకొక సంచలనం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ కసిరెడ్డి వెంకట రాజేంద్రనాథ్ రెడ్డిని విధుల నుంచి తొలగిస్తూ ఆయన వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి ఎన్నికల కమిషన్ వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సూచన చేశారు, ఆర్డర్స్ ఉత్తర్వులు జారీ చేశారు. సో చూస్తూనే ఉన్నాం ఎప్పటి నుంచి ఇదంతా జరుగుతుంది, ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదంటే ఎప్పుడు పక్కన పెడతారు అని చెప్పి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి విధేయుడిగా పనిచేస్తున్నటువంటి డీజీపీగా పేరు పొందినటువంటి ఆయన ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నారు, పూర్తి స్థాయి డీజీపీ కాదు. అట్ the same time జరిగినటువంటి ఘటనలు ఎన్నో ఉన్నాయి. కేవలం తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలని అలాగే నేతల్ని టార్గెట్ చేసుకునే పోలీసుల తీరు అనేది ఉంది. దీనికి కింది స్థాయి కాదు, కేవలం పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఈ రకమైనటువంటి ఆదేశాలు ఇస్తున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎవరైతే de facto home minister, chief మినిస్టర్గా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి చాలామంది తెలుగుదేశం నేతలు ఇప్పటివరకు ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో చీఫ్ సెక్రటరీ కావచ్చు, లేదంటే డీజీపీ కావచ్చు, మార్పు అనేది ఎప్పుడు ఉంటుంది అనే దాని మీద తర్జన భర్జనలన్నీ కూడా ముందు నుంచి జరుగుతూనే ఉన్నాయి. సో మొత్తానికి ఎన్నికలకి ఇంకొక వారం రోజులు ఉంది అనగా ఇప్పుడు డీజీపీని మార్చడం చాలా చర్చనీయాంశం కూడా అవుతోంది. ముందే తీసుకోవాల్సినటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు, అలాగే శాంతి భద్రతలకు విఘాతం కలిగేలాగా తెలుగుదేశం పార్టీ నేతలు ఇక్కడ ప్రచారం కూడా సరిగ్గా చేసుకోనివ్వనటువంటి విధంగా ఉంది. అలాగే భద్రత కూడా కాస్త వాళ్ళకి తగ్గించేటువంటి కార్యక్రమాలే చేపట్టారు. అసలు ఆ డీజీపీ ఉన్నారా లేదా అనేటువంటి అనుమానాలు కూడా ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వ్యక్తం చేశారు అనుమానాలు. సో మొత్తానికి ఎన్నికల కమిషన్ అయితే ఈరోజు గట్టి షాక్ ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది వైఎస్ఆర్సీపీకి. మరి కొత్తగా నియమితులయ్యేటువంటి డీజీపీ ఎవరుంటారు, ఏబి వెంకటేశ్వరరావు గారు డీజీపీగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా అనేది ముందు ముందు తెలియాల్సినటువంటి అంశం. సో ఇది ప్రస్తుతానికి అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. Stay tuned for more information. Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.